ఆ మధ్యన గుర్తుంది కదా, మహాకుంభమేళా జరిగినప్పుడు ఉత్తరప్రదేశ్లో మీడియా అంతా ఫోకస్ చేసుకొచ్చింది, సోషల్ మీడియా అంతా ఫోకస్ చేసుకొచ్చింది. అసలైనటువంటి ఆ నది సముద్ర అదే ఆ నదీ స్నానం యొక్క పవిత్రత గురించి ప్రచారం మానేసి అక్కడ ఎవరో ఒక పూసలు అమ్మే అమ్మాయి మొనాలిసా అలాగా ఉంది, కళ్ళు పిల్లి కళ్ళు, వాళ్ళ కుటుంబం అంతా పిల్లి కళ్ళు, అద్భుతంగా ఉంది, అందంగా ఉంది, పూసలు అమ్ముకుంటూ బతుకుతోందంటూ ప్రచారం కావడం, దాంతో సినిమా వాళ్ళు వచ్చేసి అర్జెంటుగా అమ్మాయిని ఎవరో బాంబేకి సంబంధించిన వాళ్ళు వెళ్ళిపోయి అమ్మాయికి అడ్వాన్సులు కూడా ఇచ్చేసేసి ఆ తర్వాత సినిమాల్లోకి తీసుకుంటామంటాం. తీరా చూస్తే బాలీవుడ్లు హాలీవుడ్లు ఇట్లాంటివన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. బట్ అమ్మాయిని అయితే అందంగా తయారు చేశారు, అలంకరించారు. కాస్త ఆ అడ్వర్టైజ్మెంట్లు వాటిట్లో నటిస్తోంది, చిన్న చిన్న వాటిట్లో ఒక పక్కన నడుస్తుంది. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి తెలుగులో నటించబోతోందంట, పూసల అమ్మాయి. ఇది ఇప్పుడు తాజాగా సంచలనాత్మకమైనటువంటి అంశం. ఈ పూసల అమ్మాయి తెలుగులో నటించబోతోంది అన్నటువంటి విషయాన్ని తాజాగా ప్రకటించారు. తదు ఇదివరకైతే అమ్మాయి ఎట్లుందో అందరికీ తెలిసినటువంటిదే. దీంతో ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమ ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి అమ్మాయిని ఆహ్వానిస్తున్నట్టయింది.